కడుపుకు అన్నమే కదా తినింది.
బట్టలు ఇప్పుకొని ఏమైనా వీడియోలు చేస్తున్నావా? అవి బాగుంటాయా? అవి చూస్తున్నావా?
వాళ్ళు చూసారు, నచ్చని వాళ్ళు తోసేసారు వీడియో.
నీకెందుకు నవ్వా మొత్తం జిల్ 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 ఉందా?
నిన్ను ఎవరు మేము చూడమని మా వీడియో?
నువ్వు ఎంత కుళ్ళిపోయినావు, అందుకే వీధి కుక్కలతో పోలుస్తుండే అట్లా కామెంట్ పెట్టావు. నువ్వు అంతకంటే ఘోరమేమో, కనీనమేమో. ఏమనుకుంటున్నావా నువ్వు? మేము ఏమో ప్రతిసారి రియాక్ట్ కావట్లేదని అనుకుంటున్నావా ఏటట?
వీధి కుక్కలే బెటర్ అన్నప్పుడు నువ్వు కూడా పెద్ద వీధి కుక్కవే అయింటావు.
అయి ఉంటావు నువ్వు. అందుకోసమే నువ్వు వీధి కుక్క అని ఎట్లా అంటావు? నువ్వు ఎట్లా మెన్షన్ చేస్తావు నువ్వు వీధి కుక్క అని? గత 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 వణికిపోతాం అనుకుంటున్నావు. అయినా మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలా. మనం తినేది తిండి, అర్థమవుతుందా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఏ బాగలేమనే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఎందుకంటే ఏదైనా నేను మీతోటి చెప్పుకుంటాను కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నా. నిన్న మేము గుడికి వెళ్ళేసి వచ్చినామండి. గుడికి వెళ్ళినప్పుడు కూడా నేను మెన్షన్ చేశాను, లగ్న పత్రిక, మా లగ్న పత్రిక రాసుకున్న గుడి అని వీడియోలో మెన్షన్ చేసినానండి. అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరు కామెంట్లు పెట్టలేదండి. ఒకరు మహా అర్థం చేసుకున్న ఒక నలుగురు ఐదుగురు అయితే కామెంట్లు పెట్టినారు, మరి ఘోరంగా పెట్టినారు. ఆ కామెంట్ అయితే డిలీట్ చేసిన. ఇంకొక కామెంట్ కూడా పెట్టినారండి. ఎవరు? రవిప్రకాష్ అబ్బా,
రవికుమార్ రెడ్డి పలకొల.
ఈడ మీకు డిస్ప్లే మీద కూడా ప్లే అవుతుంది చూడండి ఒకసారి వీడియోకి. రోడ్డు సైడ్ ఉండే వీధి కుక్కలు బెటర్ కదరా మీ కన్నా, ఒకసారి అయినా సిగ్గు అనిపించలేదారా రిపీటెడ్గా అబద్ధాలు వీడియోస్ చేయడానికి. దానికి 8 లైక్స్ వచ్చినాయండి. ఏము అబద్ధాల వీడియో చేసినాము, ఏమి వీధి కుక్కల కంటే మేము అంటే అంత ఘోరంగా ఏమున్నాము? ఒకరిని అనే ముందు మనం ఏందో చూసుకోవాలి, మన కింద ఏందో చూసుకోవాలి, మన వీపు చూసుకోవాలి. ఒకరిని ఎందుకు అట్లా అంటున్నావు, కుక్కలతో ఎందుకు పోలుస్తున్నావు? అవి చాలా విశ్వాసంగా ఉంటాయి, వాటిని ఎందుకు అవమానిస్తున్నావు నువ్వు? వాటిని అనే అర్హత కూడా నీకు లేదు. మేమేం చేసాం, మా లగ్న పత్రిక కిట్టిగాడిది లతమ్మది లగ్న పత్రిక రాసిన గుడి అని మెన్షన్ చేసినా నేను.
ఏదో ప్రశాంతత కోసం మేము గుడికి అయితే పోయినాము. ఆ గుడికి పోయినది కూడా వీధి కుక్కలు బెటర్. అయితే వీధి కుక్కలు వీడియోసే చూసుకో, మా వీడియోస్ ఎందుకు చూస్తున్నారు?
చూసుకో, ఎందుకు అట్లా కామెంట్ పెట్టినావు నువ్వు? ఏమైనా బుద్ధి ఉందా? అందుకే స్క్రీన్ షాట్ తీసి నీకు వీడియో మీద ప్లే చేస్తున్నా నేను. వీడియో అంతా ప్లే అయితేనే ఉంటది.
వీధి కుక్కలే బెటర్ అన్నప్పుడు నువ్వు కూడా పెద్ద వీధి కుక్కవే అయింటావు.
అయి ఉంటావు నువ్వు. అందుకోసమే నువ్వు వీధి కుక్క అని ఎట్లా అంటావు? నువ్వు ఎట్లా మెన్షన్ చేస్తావు నువ్వు వీధి కుక్క అని? నేనేం చెప్పినా?
అసలు మైండ్ ఉండి వీడియోస్ చూస్తున్నారో లేదో తెలియదు కానీ అంత చూసిన తర్వాత మీకు ఇష్టం ఉంటే కామెంట్ పెట్టండి, లేదంటే లేదు. రోడ్ సైడ్ కుక్కలు బెటర్, ఆ బెటర్, ఈ బెటర్ అన్నారు అనుకో, చూడండి నిజంగానే కేసు పెడతా నేనైతే.
ఏంది ఇంత
ఇట్లా ఆడపిల్లనైతే ఇట్లా హింసిస్తున్నారు కామెంట్లు అనేది ఖచ్చితంగా వీడియోస్ చూపించి మరీ, నేను కామెంట్ చూపించి మరీ కేసు అయితే పెడతా ఈసారి అయితే.
ఎందుకని అట్లా కామెంట్ పెడుతున్నావు నువ్వు? మనిషివా దున్నపోతువా?
ప్రతిసారి కుక్కలు వీళ్ళ అబద్ధాల వీడియోస్, వీళ్ళ వీడియోస్ చూడకూడదు, గలీజుకుంటాయి, ఎప్పుడు బాగుండదు, నవ్వుతుంటారు.
నిన్ను ఎవరు చూడమన్నారు వీడియో?
ఎక్స్పోజింగ్ చేస్తున్నామా?
నిన్ను ఎవడు చూడమన్నాడు వీడియో?
మేము ఏమైనా బట్టలు ఇప్పుకొని ఏమైనా వీడియోలు చేస్తున్నావా?
కడుపుకు అన్నమే కదా తినింది.
అవి బాగుంటాయా? అవి చూస్తున్నావా?
నువ్వు అరసాకు గట్టిగా, పిల్లలు భయపడతారు.
అర్ధాగా కాదు, ఎంత కోపం వస్తుందని.
కడుపుకు అన్నం తినే వాళ్ళు ఎవరైనా ఈ కామెంట్ పెడతారా?
పెండ తింటున్నట్టున్నాడు పెండ.
మళ్ళా దానికి లైక్ కొట్టే కూడా వాళ్ళే, కడుపుకు అన్నం తిన వాళ్ళే లైక్ కొట్టారు.
వీధికు నేనేం చెప్పినా నా లగ్న పత్రిక అది. 2 సంవత్సరాల కింద నా పెళ్ళైన లగ్న పత్రిక. ఆ గుడికాడికి ఇప్పుడు వచ్చిన పిల్లలను తీసుకొని వీడియో చేసిన.
మనిషి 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 జన్మ ఎత్తింటే ఈ కామెంట్ పెడతారు ఎవరన్నా?
సిగ్గుశరం లేదు. ఇంకా మళ్ళా కామెంట్ పెట్టినాడు, వీధి కుక్కలు పెట్టరట అని.
ఇంకోటి ఏంటంటే ప్రెగ్నెంట్ అయితే గుడికి పోదు అన్నారు. నేను ఫస్ట్ నుంచి వీళ్ళు కడుపులో ఉన్నప్పుడు కూడా బ్రహ్మంగారి మఠానికి కడుపు పెట్టుకొని కూడా పోయినా. అది మేము పంతుల్ని ఫోన్ చేసి కూడా అడిగి మరీ పోయినాం. ప్రతిసారి గుడికి ఇప్పుడు కూడా ఎందుకు పోయినా అంటే ఫస్ట్ పోయినా కాబట్టి ఇప్పుడు కూడా గుడికి పోతాను.
వాళ్ళు ఏం చెప్పినారంటే గుడికి అట్లా పోవద్దని. చూడండి ఆ కామెంట్ ఎంత బాగా పెట్టినారో, పోవద్దు కదా అని చెప్పినారు. దాని కింద కూడా మా రిప్లై చూడండి, 5 నెలల తర్వాత వరకు పోవచ్చు అంటే 5 నెలల వరకు మాత్రం పోవచ్చు అని నేను మెన్షన్ చేసిన. వీళ్ళకేం పెట్టినా చూడండి, నేనేం వీడియో పెట్టినా, నువ్వేం చేసినావు, నీ ఇంటి చాట భారతం పెట్టినావు అని పెట్టినా నేను కామెంట్. ఎందుకు అట్లా కామెంట్ పెడుతున్నారు?
ఫస్ట్ నుంచి పెళ్ళైనప్పటి నుంచి అడుగుతానా అని ఇంకా ఇప్పుడు ఎట్లా బాగాలేదు కదా ప్రశాంతత కోసం గుడికైనా పోదాం అని ఆయన అడిగింటేనే ఆ గుడికి అయితే పోయినాము. ఆ గుడికి పోయినాడు కూడా ఇదా
ఎప్పుడు ఆ గుడికి పోదామంటే కుదురతలేదు, ఆ గుడికి పోదామంటే కుదురతలేదు. ఈ పొద్దు కుదిరింది, వీడియో పెట్టినాము, ఇట్లా వచ్చినాము 2 సంవత్సరాల తర్వాత. అప్పుడు
అది కూడా వీడియో గుడికి పోయినది నేను వద్దన్నా, కానీ మన లగ్న పత్రిక రాసినది ఈ గుళ్ళోనే వీడియోస్ చేయకుంటే ఏం బాగుంటది, ఫస్ట్ టైం వచ్చినాం కదా అని వీడియో చేసినాం అంతే.
అది ఎవరి లగ్న పత్రిక, ఏం చెప్పినాను, నేనేం మెన్షన్ చేసినాను? కామెంట్ బాగా బలాదురుగా పెడతాను, ఒక 2 లక్షలు బాగా అబద్ధాలు చెప్తానంటారు, నాకు కడుపు నొప్పి వచ్చింది 2 లక్షలు. పెళ్లికి బిచ్చం పెట్టడం వల్ల ఇట్లా పిక్కారి కామెంట్లు అన్నీ పెట్టేది. ఒక కామెంట్ పెట్టడం అది పుక్కడికి వస్తుంది కదా, రూపాయి ఖర్చు లేదు కదా కామెంట్ పెట్టడం.
ఇంట్లో కూర్చొని ఫ్యాన్ కింద బాగా చల్లగా ఒక కామెంట్ పెడితే ఏం పోయిందిలే.
ఆడోళ్ళు లేదు మోగోళ్ళు లేదు, ఎవరిని పడితే అట్లా కామెంట్లు పెడతానే ఉంటావా? ఆడపిల్లని కూడా ఎట్లా పడితే అట్లా కామెంట్లు పెడతానా, నేను డిలీట్ చేస్తానే ఉన్నా.
ఈసారి ఒక్క కామెంట్ వచ్చినా నేను మటుకు నా తోడంటే చెప్తానా, నిజంగానే కేసు పెడతా, అది ఎవరైనా కానీ.
ఏమని నీ సొమ్మేమన్నా తింటానా? మా వీధి కుక్కలని అంటున్నావు, మెన్షన్ చేసినావు నువ్వు, నీ సొమ్మేమన్నా తింటున్నావా? ఈ కర్రెది ఏషాలు బాగా కొడుతుందని కామెంట్ పెడుతున్నారు, నీ ఇంటికి వచ్చిందా?
అంటే వాళ్ళ ఇంట్లో ఆడోళ్ళు వేషాలు కొడుతున్నారు కాబట్టి వాళ్ళని అనలేక బయట వాళ్ళు అంటున్నారు.
మీ ఇంట్లో మీ ఇంట్లో అయితే చెప్తాడు కొడతారు కదా, ఈ వీడియోలో అయితే కామెంట్ పెడితే ఎవరేమన్నారు కదా. ఒక్క రవ్వగాని తెలివి లేదు. ఇంకొకసారి ఇట్లా బ్యాడ్ కామెంట్లు ఎవరు పెట్టొద్దు.
అసలు నిన్ను ఎవడు చూడమన్నాడు మా వీడియో? నిన్ను చూడమన్నామా మేము?
ప్రతిసారి నాట
మా మంచి కోరే వాళ్ళు ఏదో చూస్తున్నారు, వాళ్ళు మంచి కామెంట్లు పెడుతున్నారు,
నచ్చే వాళ్ళు చూస్తారు, వాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు తోసేస్తారు వీడియో.
నీకెందుకు నవ్వా మొత్తం జిల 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 ఉందా?
నిన్ను ఎవరు మేము చూడమన్నా మా వీడియో?
మేమేదో సంతోషంగా 2 సంవత్సరాల తర్వాత గుడికి పోయినాము. ఇది మేము అంటే లగ్నపత్రిక రాసుకున్న గుడి అని మెన్షన్ చేసిన, పైన మెన్షన్ చేసిన, కింద మెన్షన్ చేసిన. అది బుద్ధి లేకుండా ఎందుకు చేసిన? మా అన్న పెళ్ళి అని పెట్టనా? మా అన్న లగ్నపత్రిక అని పెట్టనా నేను?
వీళ్ళే క్రియేట్ చేస్తుంటారు మన
చదువు
రవ్వ సిగ్గన్నా ఉండాల. తమ్నేల్ మీద ఏముంది, ఏమి కథ, వీడియోలో ఏం చెప్పినాము, ఏమి ఏది లేదు. సిగ్గు లేకుండా ఊరికి అది ఇది అని ఎదుటోళ్ళని తప్పులు పట్టడం తప్పించి ఏమి లేదు మీకు.
ముందు
ఒకరు వన్న తెలివి ఉందా?
మన కింద నలుపు చూసుకోండి, నలుపు చూసుకున్న తర్వాత మాట్లాడండి. నువ్వు ఎంత కుళ్ళిపోయినావు, అందుకే వీధి కుక్కలతో పోలుస్తుండే అట్లా కామెంట్ పెట్టావు. నువ్వు అంతకంటే ఘోరమేమో, కనీనమేమో. ఏమనుకుంటున్నావా నువ్వు? మేము ఏమో ప్రతిసారి రియాక్ట్ కావట్లేదని అనుకుంటున్నావా ఏటట? ఘోరమైన కామెంట్లు పెడితే మాత్రం
అసలు కామెంట్లు పెట్టచ్చా? మేము ఎవరి గురించి అన్నా ఎత్తుకుంటున్నామా, ఏమన్నా చేస్తున్నామా?
మేము ఒకరి జోలికి ఎప్పుడూ పోలే, మాది మాకు సరిపోతుంది.
తెల్లవారు లేచిన నుంచి పిల్లలతోనే మాకు సరిపోతుంది.
ఊళ్ళో శుద్ధులన్నీ మీకు కావాలి కాబట్టి ఇవన్నీ చేస్తున్నారు. అట్లా కామెంట్ పెట్టే ముందు
వాళ్ళట్లా వీళ్ళు ఇట్లా, ఇది అవసరమా మీకు మాతో?
మేము ఏంది పెట్టినాము, ఏం వీడియో అది, నువ్వేం కామెంట్ పెట్టినావు, నువ్వు అన్నం తింటున్నావా, రోజు ప్లేట్లు ఏమన్నా వేసుకొని తింటున్నావా, మళ్ళీ అది అట్టయింది ఇది ఇట్టయింది అంటే అవును అయింది అయినట్టు మేము వీడియో చేస్తున్నాము, మాకు నచ్చిన వాళ్ళు చూస్తున్నారు.
అన్నం అయితే తినిండదులే
ఎవరు చూడమన్నారే? నేను అంత బలవంతంగా వచ్చి నీ ఫోన్లోకి వచ్చి నొక్కు నొక్కు. ఏం రవికుమార్, ఈయన పేరు ఏం పేరు?
రవికుమార్ రెడ్డి.
రవికుమార్ రెడ్డి.
అంటే నువ్వు వీధి కుక్క కన్నా ఘోరం కాబట్టే కదా మా వీడియో చూసేది.
ఆడలు లేదు మొగలు లేదు, బ్యాడ్ కామెంట్లు పెట్టుడేనా నువ్వు?
మాకేమన్నా ఒక పూట అన్నమన్నా పెట్టావా నువ్వు?
అన్నం పెట్టినావా నువ్వు?
నువ్వు అనే ఆ రైట్ ఎక్కడి నుంచి వచ్చింది నీకు?
నువ్వు కుక్కలు కూడా పిల్లికి కూడా బిచ్చం పెట్టేటట్టు లేవు నువ్వు, అందుకే అట్టుంది నీ వ్యవహారం అంతా. మరి ఎదుట వ్యక్తి ఎట్లా రియాక్ట్ అవుతారు అన్యా?
ఎదుటోళ్ళని ఎందుకనాలా? అవసరమా నీకు?
ఎదుట వ్యక్తిని అనే రైట్ నీకు లేదు. నువ్వు ఒక రూపాయి ఇచ్చి పోషిస్తే అప్పుడు నీకు ఉంటుంది. నాకు ఒక 2 లక్షలు కావాలి ఇయ్యి అప్పుడను.
ఇప్పుడు కామెంట్ పెట్టినా సరే అదే విధంగా మేము కామెంట్ పెడితే నీ మనసు ఎంత నొచ్చుకుంటుందో మా మనసు కూడా అంతే నొచ్చుకుంటాది.
నీ కామెంట్ ఎంత దరిద్రంగా ఉంది, కింద నా రిప్లై ఎంత బాగుందో చూడు నువ్వు ఒకసారి. అంటే నీకు నాకు తేడా తెలుస్తుంది, అంత దరిద్రంగా ఉంది నీ కామెంట్.
ఎవరికి కామెంట్ పెడితే సరిపోతుంది అని పెడతాంట.
నిన్ను ఎవరు పెట్టమన్నారయ్యా కామెంటు? ఎవరు పెట్టమన్నారు? మేము లక్షల వీడియోలు చూస్తాం, ఏం కామెంట్లు ఏం పెట్టాం మేము.
మేము వీడియోలు చూస్తాం, మేమేం వీడియోలు చూడకుండా గమనం ఉంటాము. మేము యూట్యూబ్ టీవీలోనే యూట్యూబ్ పెట్టుకొని చూస్తాము.
నువ్వు ఇంత వేస్ట్గా కామెంట్ పెడుతున్నావు, కామెంట్ పెట్టే ముందు వాళ్ళు ఎంత బాధపడతారని నువ్వు ఆలోచిస్తే ఇట్లాంటివి పెట్టవు నువ్వు.
మేము వేల వీడియోలు చూస్తున్నాము, మేము ఎవరికి కామెంట్ పెట్టాము.
అయినా ఆ కామెంట్ పెట్టేటప్పుడే అనుకుంటారులే వాళ్ళ బాధలతో మనకేం పని, మన కామెంట్ మనం పెట్టినా మన సంతోషం ఉంది.
అవయ్యా మేము అబద్ధాల వీడియోలు అని అంటున్నావు,
అంత రాక్షస ఆనందం ఎందుకు నీకు?
మమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళు మా బాధలు మా కష్టాలు అన్ని తెలిసిన వాళ్ళు చూస్తారు. నీకెందుకయ్యా, నీకెందుకు? నువ్వేం ఇబ్బంది పడలే కదా, నీకేం మేము ఇబ్బంది పెట్టలే కదా, నీ ఫోన్లోకి వచ్చి lachakka TV అని ఏం కొట్టలే కదా మేము.
సరే నిన్ను చూడమన్నామా మేము వీడియో?
కొట్టినామా? నిన్ను చూడమన్నామా బ్యాడ్ కామెంట్ పెట్టడానికి? నిన్ను చూడమంటిమా? నిన్ను అడిగితీమా? ఏ ఏం పొలోమని ఆ వీడియోలోకి వచ్చి తక్కువని పెట్టిపోడే బ్యాడ్ కామెంట్.
బుద్ధిండాల ఒక రవాణా ఎదుటి వాళ్ళకు అనేటప్పుడు
ఎట్లా పెడుతున్నారంటే అట్లా పెడుతున్నారు, ఆడపిల్లని కూడా లేదు.
కామెంట్లు, ఈ కామెంట్లు తట్టుకోలేకనే కామెంట్లు ఆఫ్ చేసి కిట్టిగాడు భయపడి కామెంట్లు ఆఫ్ చేసినారు అని మళ్ళా అదొకటి.
నా లొట్ట పీసు.
మేమేం భయపడి కాదు, మనశ్శాంతి కోసం ఆఫ్ చేసుకున్నాము. మీలాంటి వాళ్ళు ఎంతమంది కామెంట్లు పెట్టుకున్నా మాకేం కాదు.
ఏం బ్యాడ్ కామెంట్లు పెడితే ఏమైతుంది మాకు? ఏమి కాదు. ఏమైతుంది అయ్యా?
ఏమో గత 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 వణికిపోతాం అనుకుంటున్నావు అయినా? మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలా. ఆ? మనము తినేది తిండి, అర్థమవుతుందా? మళ్ళీ దీని కింద కూడా ఎన్ని వేడ కామెంట్లు పెడతారో.
పెట్టుకొని ఎన్నైనా పెట్టుకొని, నువ్వు కామెంట్ ఆఫ్ చేయి.
ఇంకొకసారి ఎదుట వాళ్ళని ఇట్లా హింసించేటట్టు ఇబ్బంది పెట్టేటట్టు మాత్రం కామెంట్ పెట్టకండి. అన్నం తింటే పెట్టకండి కామెంట్లు దరిద్రంగా.